ప్రభు మనసు ఎరిగితే ఎలా ఉంటారంటే ఒక ఇమేజ్ చూపిస్తాడు తమ్ముడు, ఒకసారి చూడండి. జాన్ బెనియన్, ఆయన చూసే ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జాన్ బెనియన్ ఓ మాట అంటాడండి, నువ్వు ఎనిదిరిగి ఇచ్చిన తర్వాత, నువ్వు ఇచ్చిన తర్వాత ఎనుదిరిగి ఇవ్వలేని వారికి నువ్వు ఇస్తే నువ్వు దేవుని ఎదుట చాలా చేసిన వాడు. నువ్వు ఇచ్చిన తర్వాత ఎనిదిరిగి ఎవరైనా నీకు ఇచ్చేస్తే నువ్వు ఇచ్చింది ఏమీ లేదు, నువ్వు చేసింది ఏమీ. అంటే నువ్వు మనం ఎవరికి ఇవ్వాలి చెప్పండి? ఇక మళ్ళీ మనకి తిరిగి ఇవ్వలేని వాళ్ళకి ఇవ్వాలండి. మనం ఎవరికి ఇస్తాం చెప్పండి? ఇచ్చేస్తాడని నమ్మినోడికి ఇస్తాం మనం. వీళ్ళు ఇచ్చేస్తారులేండి. మనం ఎవరికి ఇవ్వాలి తెలుసా? జాన్ బెనియన్ అంటాడు, నువ్వు నువ్వు ఇచ్చిన తర్వాత ఎనిదిరిగి ఇక ఇవ్వలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వు. నువ్వు ఇచ్చిన తర్వాత ఎనిదిరిగి ఎవరైతే మళ్ళీ ఇచ్చేస్తారో వారికి నువ్వు ఇచ్చింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు, నువ్వు చేయాలనుకుంటున్నది కూడా ఏమీ లేదు. నువ్వు ఇవ్వాలనుకున్నదే మళ్ళీ నీకు ఇవ్వలేరు అనుకున్న వాళ్ళకి ఇవ్వు. ఇవ్వగలవా? జాన్ బనియన్ అంటాడు, ఇవ్వాలి, అప్పుడే నీకు ఏమున్నట్టు తెలుసా? పరిశుద్ధాత్ముడు ఉన్నట్టు. ఒక ఆయన చూపిస్తాను చూడండి, జోసెఫ్ డి ఎస్టర్. మీ ఫోటో గమనించండి, ఇంకో ఫోటో ఉంది, నేను కావాలని చూపించలేదు, చూడలేము చూడలేము. కుష్టు రోగుల పితామహుడు అంటారండి ఈ అబ్బాయిని. ఆయనే ఆయన పద్దెనిమిది వందల నలభైలో పుట్టాడు బెల్జియంలో. కాలేజీ చదువుతున్న టైంలో సేవ సేవ చేయాలని ఒక కోరిక వచ్చేసింది ఆయనకి. వాళ్ళన్నీ సేవ చేస్తున్నాడు. అనారోగ్య సమస్యల వల్ల వాళ్ళన్నీ సేవ ఆగిపోయింది. అప్పుడు మాట ఇచ్చాడు, దేవా మా అన్నయ్య చేయలేని సేవను నేను చేస్తాను ప్రభు. మా అన్నయ్య ఎక్కడైతే సేవకు వెళ్ళాలని ఆగిపోయాడు అక్కడి నుంచి సేవను నేను కొనసాగిస్తాను ప్రభు అని చెప్పాడు. పద్దెనిమిది వందల నలభైలో బెల్జియంలో పుట్టాడు. కాలేజీలో చదువుకుంటున్నప్పుడు మినిస్ట్రీ చేయాలని కోరికొచ్చింది. వాళ్ళ అన్నయ్య ఎప్పుడైతే అనారోగ్య సమస్యతో మినిస్ట్రీని ఆపేశాడో ఆ మినిస్ట్రీని నేను ఎత్తుకుంటానన్నాడు. హవాయి దీవులను ఉంటాయి జాగ్రఫీలో తెలుసు కదా. హవాయి దీవులో మొలుకో అని ఒక దీవి ఉంటుంది, చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. దాన్ని మెలోకో అని దీవి కూడా అంటారు. ఆ దీవులు ఎవరుంటారో తెలుసా? కుష్ఠరోగులు ఉంటారండి. ఎవరైతే దేశంలో కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు ఉంటారో, దేశం ప్రభుత్వం కలిసి ఏం చేసింది తెలిసి, ఇలా ప్రజల మధ్య ఉండకూడదని ఈ కుష్ఠరోగులందరినీ పట్టుకెళ్ళి ఆ దీవులో పడేశారు. హవాయి దీవుల్లో ఒక దీవులో పడేశారు. ఆ దీవులో ఏముంటాయి? ఇల్లు ఉండవు. ఆ దీవులో ఏముంటది? ప్రభుత్వం ఉండదు. ఆ దీవులో ఇల్లులు ఉండవు. ఆ దీవుల్లో సౌకర్యాలు ఉండవు. మరి ఏముంటాయి? కుష్ఠరోగులు అలా జంతువులు తిరిగినట్టు తిరుగుతారండి ఆ దీవుల్లో. ఏ కుర్రోడు మనం చూస్తున్న జోసెఫ్ అనే ఆ కుర్రోడు, వెస్టర్ అనే ఆ కుర్రోడు ఏం చేశాడో తెలుసా? దేవా ఆ దీవికి నేను వెళ్తాను. ఎంత చక్కగా ఉన్నాడండి ఎంగేజ్లో ఉన్నప్పుడు.
నేను వెళ్తాను ప్రభా. ఎక్కడికి వెళ్తావు? ఇసిరేశారే మనుషుల్ని సాటి మనుషులుగా చూడకుండా కుష్ఠరోగులు అని చెప్పి ఇసిరేశారా ఆ దీవుల్లోకి. ఆ దీవికి నేను వెళ్తాను ప్రభా, ఆ మరొక దీవికి నేను వెళ్తాను, సువార్త చేస్తాను. కంకణం కట్టుకుని పెద్దలతో మాట, పిచ్చిరా నీకేమైనా? కుష్ఠరోగుల దగ్గరికి పోయి సేవ చేస్తానంటే వేటరా, సేవ ఎక్కడైనా చేయొచ్చు, అక్కడ సేవ చేస్తే నీ కుష్టి వస్తే ఏమైపోతావురా? అప్పుడు అంటాడు, వెలలేని పరిచర్య చేసినా ఒకటే, చెప్పండి, చేయలేను ఒకటే, చేయకపోయినా ఒకటే. అసలు పరిశుద్ధాత్మ అభిషేకం అంటేనే మనం ఎలాంటి రిస్క్ చేయాలి. నేను వెళ్తాను అన్నాడు. సరే అందరూ ఒప్పించారు, వెళ్ళాడు. దీవులు అడుగుపెట్టిన వెంటనే బయట మాట్లాడుకుంటున్నారు, అక్కడ ఉన్న వారు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎక్కువ రోజులు ఉండడులే, వెళ్ళిపోతాడు. ఎందుకంటే కుష్టి వ్యాధుల దగ్గర అండి, కుష్టి వ్యాధిగ్రస్తు వ్యాధిగ్రస్తులు లెపర్సీ డిసీజ్ ఉన్న వారి దగ్గర అండి చాలా స్మెల్ వస్తుందండి. అరే అలా కారుతుంది. చిన్నప్పుడు మన స్కూల్లో చదువుతున్నప్పుడు పిన్నుతో పొడిసేవారు గుర్తుందా? ఇలా పిన్నుతో కొన్ని మచ్చల మీద పొడిసేవారు. ఆ మచ్చల్లో కొన్ని రకాలు ఉంటాయి. మనకు ఎక్కడైతే స్పర్శ తగలదో, పరస తెలియదో, మనకేం స్టార్ట్ ఉన్న స్టార్ట్ అవుతున్నట్టు తెలుసా? కుష్టి వ్యాధి స్టార్ట్ అవుతుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా ఏరియాలో కొంతమంది పెద్దోళ్ళు నాకు తెలుసు. ఆ స్కూల్కి నేను ఆ చిన్నప్పుడు ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ స్కూల్ ప్రాంగణంలో కొన్ని ఇల్లులు ఉండేవి తమ్ముడు వాళ్ళ ఏరియాలో. కొంతమంది తల్లులు తెలుసు, వయసు అయిపోయిన బావ వాళ్ళకు ఉండే ఆ టీచర్లు ఎంత ఇబ్బంది పడిపోయేవారు. ఆ ఈదుల్లో మేము ఆడుకుంటున్నామని మేము లోపల స్కూల్లో కూర్చోవడానికి మా చుట్టూ వాళ్ళు డాక్టర్లను పిలిపించి మాకు పిన్నిసులతో గుచ్చేవారండి. ఇక్కడ నొప్పి వస్తుందా, ఇక్కడ నొప్పి వస్తుందా, ఇక్కడ నొప్పి వస్తుందా? నాకు ఆ ఏజ్లో తెలియదు ఎందుకు అలా గుచ్చుతున్నారని. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఆహా మన ఏరియాలో కుష్టి వ్యాధి వచ్చిన పెద్దమ్మలు అమ్మమ్మలు ఉన్నారు కనుక మనకు కుష్టి ఎక్కడొచ్చే స్కూల్కి వచ్చేస్తామో, మనం స్కూల్కి వచ్చేస్తే ఈ టీచర్ అమ్మలకి ఎక్కడ అంటిపోద్దా అని మనల్ని దేంతో గుచ్చేవారండి? సూదులతో గుచ్చేవారు. అలాంటివన్నీ బాధ అనుభవించాడు, చూశాడు, లోపలికి వెళ్ళాడు. ఎక్కువ రోజులు ఉండడులే, వెళ్ళిపోతాడులే అనుకున్నారు. వెళ్ళిన తర్వాత చాలా మార్చేశాడు. దీవి ఆ దీవిలో రోడ్లు వేయించాడు, స్కూల్ కట్టించాడు, చర్చి కట్టించాడు, ఇల్లులు కట్టించాడు, డ్రైనేజీ వ్యవస్థ పెట్టించాడు. గవర్నమెంట్ లేని ఆ ప్రాంతానికి ఒక సిస్టమ్ నేర్పించాడు. లా అండ్ ఆర్డర్ అంటే తెలియని మృగాల్లా తిరుగుతారు, ఎందుకంటే ఇంకెవరు ఉండరు వాళ్ళ దగ్గర. లా అండ్ ఆర్డర్ లేని వాళ్ళకి ఒక క్రమం అంటే ఏంటో నేర్పించాడు. ప్రతి ఆదివారం వాళ్ళు కూర్చోబెట్టి సేవ చేసేవాడు. ఆ సేవ చేస్తూ ప్రతిరోజు వాళ్ళకి ఆదివారం పరిచర్య చేసి చక్కటి సువార్త చెప్పి సోమవారం నుండి శనివారం వరకు ఆ వ్యాధిగ్రస్తులందరికీ వైద్యం చేస్తూ తిరిగేవాడు. ఇలా వైద్యం చేస్తూ చేస్తూ తిరుగుతున్నాడు. ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చినప్పుడు స్నానానికి ఏం నీళ్ళు పెట్టుకున్నాడు. స్నానానికి ఏం నీళ్ళు పెట్టుకుని ఆ నీళ్లు ఇలా దించుకుందాం అనుకునే సమయానికి ఆ నీళ్లు కాలు మీద పడిపోయాయి.
అన్ని వేడి నీళ్ళు కాలు మీద పడిన వెంటనే ఆ కాలు కాలిన ఫీలింగ్, స్పర్శ తెలియలేదు. డౌట్ వచ్చింది, నాకు స్పర్శ తెలియట్లేదేంటి అని. తర్వాత అర్థమైంది, తనకు కుష్టి వ్యాధి సోకేసింది. అప్పటి వరకు చర్చిలో నిలబడిన వెంటనే ఇలా అనేవాడట, my dear leprosy brothers అనేవాడట. వేడి నీళ్ళు పడిన తర్వాత ఆయన కుష్టి వ్యాధి వచ్చిన తర్వాత ఆ సండే నిలబడి ఇలా అన్నాడట, నా తోటి కుష్టి వ్యాధి గ్రస్తులారా, మీ కొరకు నేను పిలువబడ్డాను అన్నాడట. అందరూ అన్నారు, మీకు కూడా వచ్చింది ఆ కుష్టి వ్యాధి అంటే? నా దేవుడు నాకు ఇచ్చిన అభిషేకానికి ఈ కుష్టిని అనుభవించడం నాకు పెద్ద లెక్కేం కాదు అన్నాడట. ఆయన చూడండి, ఒకసారి ప్లే చేయండి. చక్కగా వెళ్ళి నా కుర్రోడు, కొన్ని ఫొటోస్ ఉంటాయండి, మీరు నెట్లో చూడండి. అలాగున్న ముఖం అలా మారి బాడీకి వచ్చింది. ఆ కొన్ని వస్త్రాలు తీస్తే మొత్తం రసిగారుతుంది, కాళ్ళు చేతులు మొత్తం గులిపోయాయి, ఒక కన్ను కన్నే పోయింది, మొత్తం ముక్కుకి నోటి లోపల బయట తలపైన మొత్తం తల ఊడిపోయింది. అలా ఉండేవాడు అలా అయిపోయాడు. చివరికి చెబుతూ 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 ఒకరోజు అన్నాడు, ఎప్పటి వరకు నా ప్రియ కుష్టి వ్యాధి వ్యాధిగ్రస్తులారా అన్నాను, ఇప్పుడు నా జత పని వారైన కుష్టి వ్యాధి, ఇప్పుడు నేను కుష్టివాడినే, మీరు కుష్టివాడే. చెబుతూ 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 ఒకరోజు చచ్చిపోయాడు. అందరూ అన్నారు, ఏంటి పరిచర్య అంటే? తర్వాత వచ్చిన సువార్థికులు అన్నారు, ఇది కదా పరిశుద్ధాత్మ అభిషేకం అంటే. ఒక్కడెళ్ళలేడు ఆ కుష్టి వ్యాధిగ్రస్తుల దగ్గరికి, కానీ ఈ అబ్బాయి ఎలా వెళ్ళగలిగాడు? ఏముంది చెప్పండి ఆ అబ్బాయికి? అనాయింటింగ్ ఉంది. నువ్వు చేయలేంది నేను చేయలేంది వాడు అంత ధైర్యంగా ఎలా చేయగలుగుతాడంటే వాడికి ఏముంది చెప్పండి? వాడికి అనాయింటింగ్ ఉంది. రేపు పరలోకంలో ఎవరుంటారు ప్రభు అంటే ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటారండి. మనందరం ఎక్కడ ఉంటాం తెలుసా? చర్చ్ అయిపోయాక లగ్జరీగా వెళ్ళిపోతున్నాంగా. మన లగ్జరీగా బతికిన వాళ్ళందరికీ ప్లేస్ ఉంటుందిలేండి. లగ్జరీ లేని ప్లేసు, మలమల మాడిపోయే ప్లేస్ ఉంటుంది, అక్కడ ఉంటాం. పరలోకంలో ఎవరుంటారు ప్రభు అంటే ఇదిగో కుష్టి వ్యాధిగ్రస్తుల దగ్గర పోయి కుష్టి తెచ్చుకునే ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఆరోగ్యాన్ని ఎంతమంది ఉన్నారు చూడండి, చిన్నపిల్లలు చూడండి, పెద్దవారిని చూడండి, ఒకరిద్దరు కాదు ఎంతమంది ఉన్నారు చూడండి. వాళ్ళందరిలో మధ్యలో కూర్చున్నాడు చూడండి, ముఖము కాళ్ళు చేతులు మొత్తం కుష్టి వ్యాధి వచ్చింది. చూడ్డానికి ఒకరు రాలేదు. చివరికి కుష్టి వ్యాధితోనే చచ్చిపోయాడు. ఈ పరలోకంలో ఎవరుంటారు ప్రభు అంటే పౌలు గారు మన ఎదురుగా వచ్చిన తర్వాత ఒకసారి మీ చొక్కా విప్పండి అంటే పౌలు గారు చొక్కా విప్పితే ఆయన వీపు అంతా ఏముంటుందో తెలుసా? గాయాలు ఉంటాయి.
ఆ పత్రికలు రాస్తూ పౌలు ఇలా అంటాడు, నా శరీరం ముందు క్రీస్తు ముద్రలు ముద్రింపబడి ఉన్నవి. ఒక వక్త ఇలా అన్నాడు, అర్థం ఏరైనా కానీ ఒక వక్త దాని వివరణ ఎలా ఇచ్చాడు. పౌలు గారు, మీకు ఆ నొసట మీద మీకు గాయం ఏంటండి అంటే, ఇది లోస్త్రాలో సువార్త చేస్తున్నప్పుడు రాళ్ళు ఇచ్చి కొట్టేశారులే, అప్పుడు తగిలిన రాయి ఇది అంటాడు. తిమోతి గారు ఏదో కొంచెం డల్లా కనబడుతున్నారు, ఏంటి సార్ మీ ప్రాబ్లం అంటే, ఈ మినిస్ట్రీలో తిరిగి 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 స్టమక్ పాడైపోయిందండి, టైం ఫుడ్ దొరక్క, జాగరాలతో నీరసాలతో టైంకి అన్నం దొరక్క, టయానికి భోజనం చేయక నాకు స్టమక్ ప్రాబ్లం వచ్చింది, నా హెల్త్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. సార్ ఎరేస్తు గారు మీరేంటి సార్ అంటే, ఈ గాయం ఏంటంటే నన్ను అక్కడ సువార్త చేస్తున్నప్పుడు నరికేశారులే, నరికేసి చంపేశారు. పరలోకంలో ఎవరుంటారంటే ఇలాంటి గాయాలు చూపించే వాళ్ళు ఉంటారట. దేవుని సేవలో కుష్టి వచ్చిందని చూపించే వాళ్ళు ఉంటారట. పరలోకంలో పౌలు లాంటి వారి వస్త్రాలు ఇదిగో ఈ గాయాలు ఆయన గుర్తనే చూపించే వాళ్ళు ఉంటారట. సగం చేతులు పోయిన వాళ్ళు, కాళ్ళు పోయిన వాళ్ళు అంటే నేను బిబిలికల్గా మాట చెప్పట్లేదు, కానీ ఒక మాట ఆధారం చేసుకుని చెప్తున్నాను నేను. ప్రభు సిలువ వేయబడి పునరుద్ధానం చెందిన తర్వాత కూడా ఆయన చేతులు చూపిస్తే ఏమున్నాయట? గాయాలు ఉన్నాయట. రేపు కూడా మనం తిరిగి లేచి పునరుద్ధానంలో ఆ పాత గుర్తులు ఉంటాయంటే, ప్రభుకున్నాయంటే చెప్పండి, మనకు కూడా చూపించుకునే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. పరలోకంలో ఎవరు చూపిస్తారంటే పౌలు గారు చొక్క విప్పితే ఈ పంతానికి గాయాలు ఉంటాయి, అపోస్తులకు గాయాలు ఉంటాయి. పరలోకంలో ఎవరు ఉంటారంటే పది కారుల్లో తిరిగినోడు ఉండడండి, సూట్లు వేసుకుని తిరిగినోడు ఉండడండి, లగ్జరీగా తిరిగిన వాళ్ళు ఉండరండి. మరి ఎవరు ఉంటారంటే ఇతరుల కొరకు వారి జీవితాల్ని సమస్తాన్ని కోల్పోయిన వారు ఉంటారు. ఆ ప్రశ్న అడిగి నేను ముగించేస్తాను. ఆ ప్రశ్న మిమ్మల్ని అడగకుండా నేను అడుక్కుంటున్నాను. జేమ్స్, జోసఫ్ అలా అయిపోయాడు. జేమ్స్, పౌలు ఎలా ఉన్నాడు? జేమ్స్, నీ జీవితంలో పరిశుద్ధాత్మ అభిషేకం నీకుంటే నువ్వు కోల్పోయినది గుర్తుగా నీ లైఫ్లో ఏమన్నా ఉందంటే ఆ రోజు చూపించుకోవడానికి నాకు ఉండాలండి. ప్రభా, నీ సేవలో తిరిగే మొత్తం హెల్త్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. నీ సేవలో తిరిగే మొత్తం చాలా కోల్పోయాం ప్రభా, నీ సేవలో తిరిగే. ఆ రోజు చెప్పుకోవడానికి ఏదో జ్ఞాపకం ఉండాలి కదండి. ఈ ధైర్యం మనకి ఎప్పుడు వస్తుందో తెలుసా? పరిశుద్ధాత్మని అభిషేకం ఉన్నప్పుడే మనకు వస్తుంది. అందుకే ఆ ప్యాటర్న్ చూపిస్తున్నాడు చూడండి. పరిశుద్ధాత్ముడు శ్రమల్లో సిద్ధపరుస్తాడు, సిద్ధపడిన వాడిని పరిచర్యలో వాడుకుంటాడు, పరిచర్యలో వాడుకున్న వాడిని ప్రాణాలు పెట్టేంత స్థాయికి తీసుకెళ్తాడు. వాళ్ళ మధ్య ప్రాణాలు పెట్టేంత స్థాయి మీకు ఎలా వచ్చింది సార్ అంటే, ఆయన అంటాడు, ఆత్మ నన్ను అలాగూ నడిపించింది. ఇప్పుడు చెప్పండి, ఏముంది సార్ మీ జీవితాలు అంటే? ఏముండదు. మనకి సేవలో తిరిగి స్టమక్ ప్రాబ్లం రావు. చెప్పండి, స్టమక్ వస్తుంది. ఏంటి సార్ ఈ మధ్య ట్యాంక్ ఎక్కువైపోతుందంటే బాగా తిని, ఏంటి సార్ ఈ మధ్య ఇలా ఉన్నారంటే బాగా సుఖం మరిగి ఈసారి ఇలా మాట్లాడుకోవాలి, చాలా ఈకైపోయినట్టు కనబడుతుంది, ఏంటి నీ పరిస్థితి అంటే ఇప్పుడు చెప్పుకోవాలి. ఆ సేవలో నలిగిపోతూ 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 చచ్చిపోవాలి. ఒకరోజు మొన్న మధ్య ఇక్కడి నుంచి లాగుతుంది నాకు ఇలా, అస్తమాలు ఈ చెయ్యత్తడం వలనో లేకపోతే ఏంటో నాకు తెలియదు కానీ ఈ నరాల నుంచి లాగుతుంది. ఎక్కడ లాగినా పర్లేదు, నరంలోంచి లాగుతుంది అని కానీ అందరు నా ఇంకా ఎర్రగా చూస్తున్నారు, నరంలోంచి లాగుతుందా అన్నారు. నేను సరదాగా ఒకరు చెప్తే సీరియస్గా హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. ఆయన క్రిస్టియన్ డాక్టర్ గారే. ఏం చేస్తుంటారు మీరు అని అడిగారు. పాస్టర్ గారిని సార్ అన్నారు. ఆహా, ఎన్ని గంటలు తింటారు భోజనం? రోజు పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది సార్ నైటు. ఉదయం ఎన్ని గంటలు తింటారు? టిఫిన్ ఉండదు సార్ ఉదయం, లేచేసరికి చాలా లేట్ అవుతుంది. మధ్యాహ్నం భోజనం. మరి ఇంకెప్పుడు నిద్ర అవుతారు? నిద్ర అవుదాం అనుకుంటాం సార్, కానీ నిద్ర అవడానికి టైం ఉండదు సార్. అప్పుడు ఆయన అన్నాడు, కోరుకుని ఇష్టపడి వచ్చిన సేవ కదా, తప్పదు, సేవ చేస్తున్నాను కనుక జాగ్రత్త, ఈ మందులు వాడండి అన్నాడు. నాకు విచిత్రంగా అద్దంలో చూసుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది, నాకు మందులేంటి అని. కానీ విషయం ఏంటి తెలుసా? మందులు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి. అభిషేకం అనగానే కారు ఎదురు రాదండి, అభిషేకం అనగానే ఇల్లు ఎదురు రాదండి, అభిషేకం అనగానే మనకు ఆస్తులు కలిసి వచ్చే కొడుకులు ఎదురు రారండి. అభిషేకం అనగానే ఏంటో తెలుసా? సమస్తము చెప్పండి కోల్పోతాం. కొన్ని రోజులకి ఈ లోకం మన స్నేహితులు అందరూ పిచ్చోళ్ళరా, ఎదవలో పిచ్చోళ్ళరా, ఈ సేవ సేవని తిరిగే జీవితాలు పాడు చేసుకున్నారా అని వాళ్ళు అంటారు. వాళ్ళకి పిచ్చోళ్ళు. కానీ మనం అభిషేకం పొందిన సేవకు. అందుకే ఆయన అభిషేకం పొందుకున్నాడు. రేపొద్దున అడిగితే జేమ్స్ నీకేమున్నాయి గుర్తులను అడిగితే ఉన్నాయి ప్రభా అని చెప్పుకోవాలి ఒకరోజు. ఏమున్నాయి? నీకేమున్నాయి? ఉన్నాయి ప్రభా, ఇతరులకు సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు ఈ ప్రమాదం నాకు జరిగింది చెప్పుకోవడానికి ఉంటా. పరిశుద్ధాత్మ అంటే ఏం బలపరుస్తాడండి అంటే నాలో ఒక స్థిర ధైర్యం ఇస్తాడు, శ్రమల్లో నిలబడతాడు, ఒక ఎక్స్పీరియన్స్ నేర్పిస్తాడు, నా నోట సువార్త ఉంచుతాడు. ఒకరోజు నన్ను ఇతరుల కొరకు ప్రాణం పెట్టేంత స్థాయికి నన్ను తీసుకెళ్ళిపోతాడు. అందుకే సువార్త ఇక్కడ ఇమేజ్ ఉంటుంది, వెనకాల ఎన్నో కత్తిపోట్లు ఉంటాయి. ఆ ఇమేజ్ మీరు చూసారు లేదో, ఒక్క కత్తి రెండు కత్తులు పైనుంచి కింద వరకు కత్తులన్నీ పొడిచేస్తుంటాయి. కానీ ఆ సువార్తికుడు ఎదురుగా నిలబడి ఆయనకి లేని వెనకాల సమాధానం ఎదురుగా నిలబడి అంటాడట, మీ అందరికీ సమాధానం కలుగును గాక. ప్రభువుని ఓడ మీద నిద్రపోయినప్పుడు, అదే ఆ ఆ పరిచర్లో నిద్రపోయినప్పుడు లేపుతారు. ఆయన లేపినప్పుడు లేచిన వెంటనే అన్న మాట ఏంటో తెలుసా? సాలోం అంటాడు.
శ్రమలు ఉన్నప్పుడు వాళ్ళని అంటున్నాడట, మీకు సమాధానం కలుగును. శ్రమల్లో సమాధానం ఏంటండి? నీకు అర్థమైతే గుర్తుపెట్టుకో. ఈ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఏం వస్తాయి లేదా నన్ను మాత్రం అడగకండి, నేను అలాంటి స్పీకర్ని కాదు, ఇక్కడ నిలబడి మాట్లాడే ఎవరు కాదు. ఈ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మీరు చర్చికి వచ్చినా రాకపోయినా నేను బలంగా చెబుతున్నాను, శ్రమలు వస్తాయి. మైండ్లో బ్లైండ్గా ప్రిపేర్ అయిపోండి. ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్కి నేను తీసుకెళ్తాడు. ఆ తర్వాత నీ చివరి స్టేజ్ ఏంటో తెలుసా? ఆ పరిశుద్ధుల యొక్క బాటలో అవసరమైతే నీ ప్రాణాలు కూడా పోవచ్చు. ఇది నీకు కావాలనుకుంటే, ఈ అభిషేకం నీకు కావాలంటే అనుకుంటే రెడీ అయిపో. ఆ రెడీ అయిపోతే ఈ రోజు నువ్వు నిర్ణయించుకో, ప్రభువా నేను చదివే చదువు నా కొరకు కాదు ప్రభువా, నీ కొరకు చదువుతా. నేను చేసే ఉద్యోగం నా కొరకు కాదు ప్రభువా, నీ కొరకు చేస్తాను. నేను చేసే కాపురం క్రైస్తవ విలువలతో నా కొరకు కాదు ప్రభువా, నీ కొరకు చేస్తాను. అడుగడుగున ప్రతిదీ పరిశుద్ధాత్మ అభిషేకం మీరు పొందుకుంటే ఆ పరిశుద్ధాత్మ మనల్ని అలాగే బలపరుస్తాడు. కళ్ళు మూయండి, లేచి నిలబడగలిగిన వారు నిలబడండి, మోకాళ్ళు వేయగలిగిన వారు మోకాళ్ళు వేయండి. చెప్పిన వర్తమానాన్ని మీ మనసుల్లోకి తీసుకోండి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ దయలో మీ కృపలో తండ్రి మాకెన్నో విషయాలు నేర్పిస్తున్నారు తండ్రి. మినిస్ట్రీ అనగానే తండ్రి అర్థాలు మార్చేశారు దేవా. ప్రతి ఒక్కరూ తండ్రి పరిశుద్ధాత్మ కొరకు మాట్లాడేవారే, కానీ ఒక్కరు కూడా తండ్రి ఇతరుల కొరకు ఆలోచించి సువార్తను కలిపి ధైర్యపరిచే వాళ్ళు లేరు తండ్రి. కనీసం ఎదుటి వాళ్ళతో మాట్లాడడానికి టైం స్పెండ్ చేసే తండ్రి సువార్తకులు లేరు దేవా. అని పరిశుద్ధాత్మ ఉందని మాకు ఎలా తెలుస్తుంది తండ్రి? ఆ ఓర్పు, ఆ సహనము, ఆ ఇతరుల పట్ల భారము తండ్రి. మా కుటుంబాలు బాగున్నాయి లేదో కానీ దేవా, సంఘము బాగోకపోతే మా మనసు కదిలిపోయే కలత, ఇవన్నీ దేనికి గుర్తులు తండ్రి? పరిశుద్ధాత్ముడు ఉన్నాడనడానికి గుర్తు తండ్రి. తండ్రి ఈరోజు సువార్త అనగానే తండ్రి లగ్జరీగా రావడం, లగ్జరీగా పోవడం అనుకుంటున్నారు దేవా. అది వేరొక ఆత్మే, పరిశుద్ధాత్ముడు కాదు తండ్రి. పరిశుద్ధాత్ముడు అనగానే పోగేసుకోవడం అనుకుంటున్నారు దేవా, కాదు తండ్రి. పరిశుద్ధాత్ముడు అనగానే పోగేసిందంతా ఒకరోజు కోల్పోవడం తండ్రి. ఇదే పరిశుద్ధాత్మ. రేపు పరలోకానికి పోతే మా డబ్బులు ఉండవు, మేము పరలోకానికి పోతే మేము చెప్పిన ప్రసంగాలు నిలబడవు. రేపు పరలోకం ఎదురు నిలబడితే తండ్రి మా పరిచర్య పట్టిక ఏది తూకాల్లోకి రాదు తండ్రి. రేపు పరలోకంలో నిలబడ్డానికి మాకు అర్హత ఒకటే, శ్రమల్లో నడిచామా, శ్రమల్లో ఉన్నవారికి సువార్త ప్రకటిస్తూ వారికి ఓదార్పునిచ్చామా, సువార్తలోని ఇతరుల కొరకు ప్రాణం విడిచామా, మరణించిన తర్వాత తండ్రి ఆ పరిశుద్ధుల గుంపులో మాకంటూ తండ్రి ఒక జ్ఞాపకాలతో మేము మిగిలామా. ఇదే రేపు మాకు మిగిలిపోయే తండ్రి. ఇంత చెప్పినా అర్థం కాకపోతే తండ్రి వాళ్ళ ఆత్మలకు వారే ఉత్తరవాదులు దేవా.
చెబుతున్న తండ్రి ఈ మాటలు తండ్రి నా కొరకాన్ని స్వీకరించే మనసును అందరికీ ఇవ్వండి తండ్రి. ఈ గద్దింపు మాకు ఆశీర్వాదకరం. ఈ మాటలు తండ్రి మా జీవితాలను గుణపరచడానికి తండ్రి దీవెనకరం. ఈ పరిశుద్ధాత్ముని యొక్క ముఖాముఖి తండ్రి ఈ మాటలు తండ్రి ప్రభు మార్గంలో నడిపించే సిద్ధపాటు కార్యానికి తండ్రి ముంగుర్తు గుర్తులు తండ్రి. అర్థం చేసుకున్న వారు ధన్యులు తండ్రి. ఇన్ని నిగూఢమైన సత్యాలు మాట్లాడుతున్న వారు బుర్రలకు ఎక్కకపోతే తండ్రి అర్థం చేసుకున్న మీ చేతికి నేను అప్పగిస్తున్నాను దేవా. బయట ఉన్న పరిశుద్ధాత్ముడు వేరు, బయట ఉన్న ఆత్మ వేరు, బయట ఉన్న తండ్రి ప్రభు వేరు, బయట ఉన్న సువార్త వేరు తండ్రి. బైబిల్ ఉన్న సువార్త వేరు, బైబిల్ ఉన్న పరిశుద్ధాత్ముడు వేరు. ఆ బైబిల్ ఉన్న పరిశుద్ధాత్మని మాకు ఇవ్వండి తండ్రి. తండ్రి కుష్టు వ్యాధులు మధ్య అసువులు బాసిపోయిన తండ్రి ఆ కుమారులకి ఏ ఆత్మనిచ్చారో ఆ ఆత్మనే మాకు ఇవ్వండి దేవా. పేదోళ్ళకి తండ్రి వారి బాధలను చూసి తండ్రి వాళ్ళతో కలిసి ఏడ్చే సువార్థికులు ఎవరైతే ఉన్నారో ఆ సువార్థికులకి ఇచ్చిన ఆత్మనే మాకు ఇవ్వండి తండ్రి. మీ కుమారుడికి ఏ ఆత్మనైతే ఇచ్చారో తండ్రి ఆ ఆత్మని మాకు ఇవ్వండి తండ్రి. వేరొక ఆత్మ మాకు వద్దు దేవా. మనుషుల మీద కానీ మనుషుల పొగడ్తల మీద కానీ బాగా చెబుతున్నారని తండ్రి మా సంఘాన్ని పొగడే మాటలు కానీ ఏవి మా చెవులకి వినబడినా అవి మాకు రుచించకుండా మార్చేయండి తండ్రి. ఏడ్చేవారు ఈ సంఘానికి వచ్చిన తర్వాత ప్రాణంలో తండ్రి తెప్పరిల్లిన వారు, ఈ సంఘానికి వచ్చిన తర్వాత ధైర్యం పొందినవారు, ఈ సంఘానికి వచ్చిన తర్వాత బతుకు మీద తండ్రి ఒక ఆశ కలిగిన వారు, ఈ సంఘానికి వచ్చిన తర్వాత ప్రభు యొక్క హితవస్త్రం ప్రకటించుటకు నేను ఏం చేశానని తమను తాము పరి ప్రశ్నించుకునేవారు, దానికి వెల చెల్లించేవారు, దాని కొరకు పాటుపడేవారు, దాని కొరకు మాతో కలిసి పరిగెట్టేవారు మాకు కావాలి తండ్రి. అది ఒకరైనా పర్లేదు, ఇద్దరైనా పర్లేదు, ముగ్గురైనా పర్లేదు, మాకు నలుగురున్నా చాలు తండ్రి. పనికి రాని మందల సంఘాలు తండ్రి ఉన్నా తండ్రి ఇతరులకు ఏమాత్రం సహాయం చేయలేని మనుషులు మా చుట్టూ ఉన్న వ్యర్థము దేవా. ఇది నా తండ్రి పని, ఇది నా ప్రభు పని, ఇది నా సృష్టికర్త పని. నా ఎదుటున్న వారందరూ నా వలె సృష్టికర్త స్వరూపంలో చేయబడిన వారు. వాళ్ళ బాధల్లో ఉన్నారు, వాళ్ళ వ్యాధుల్లో ఉన్నారు, వాళ్ళ శ్రమల్లో ఉన్నారని వాళ్ళు అడక్కపోయినా కలగ చేసుకుని ముందుకు పడి తండ్రి ఆ బాధలు మీదేసుకున్నప్పుడు వాళ్ళకి ఎంత ధైర్యం ఇచ్చిన వారం అయిపోతాం తండ్రి. అలాంటి పరిచర్య మాకు ఇవ్వాలి తండ్రి. మాకు ఇచ్చారు, మాకు ఇంకనూ వాడుకోండి. ఏమాత్రం ఇసుగు మాకొద్దు, ఏమాత్రం తండ్రి ఎదుటోళ్ళు బాధలు చెప్తున్నప్పుడు తప్పించుకునే స్వభావం మాకొద్దు తండ్రి. మా దగ్గరకు వచ్చి వారి శంగులతో, వారి యొక్క తండ్రి చేతు వస్త్రాలతో కన్నీళ్లు తుడుచుకుంటూ మమ్మల్ని చూసి ఏడుస్తున్న వారికి తండ్రి నాలుగు మాటలు పంచగలిగే పరిచర్య మాకు అనుగ్రహించండి దేవ.
జీవితానికి సౌందర్యం ఏదన్నా ఉంది అంటే ఇంతకు మించిన సౌందర్యం మాకు ఏమి లేదు తండ్రి. మా సమయం దీని కొరకే, మా ఆవేశం దీని కొరకే, మా మెలకువ, మా నిద్ర, మా సత్తువ, మా కుటుంబాలు, మా పుట్టిన బిడ్డలు, పుట్టబోతున్న బిడ్డలు, ప్రతిదీ తండ్రి ఈ పరిచర్య కొరకే, ఈ అభిషేకం కొరకే, ఈ అభిషేకం కోల్పోకుండా ఉండడానికి తండ్రి. ఈ శ్రమలలో తండ్రి అభిషేకాన్ని ఇంకా తండ్రి మేము సంపూర్ణంగా పొందుకోవడానికి ఈ తగిన అభిషేకం మాకు చాలు తండ్రి. మాకేమి లేకపోయినా పర్లేదు, మాకు రోగాలు ముదిరిపోయినా పర్లేదు, మాకు ఇల్లు వాకులు తండ్రి అమ్ముకునే పరిస్థితికి వచ్చినా పర్లేదు, ఆ ఆత్మదేవుడు మాతో ఉంటే చాలు దేవా. ఆ మిషనరీని చూస్తే మాకు సిగ్గేస్తుంది తండ్రి. మా ముందు సువార్తలు చేసిన తండ్రి సువార్తికుల పరిచర్య చూస్తే మాకు సిగ్గు కలుగుతుంది దేవా. మేమేమీ సువార్త చేయట్లేదని మాకు అర్థమవుతుంది తండ్రి. వస్తాం, కూర్చుంటాం, నాలుగు మాటలు వింటాం, వెళ్ళిపోతాం. వస్తాం, కూర్చుంటాం, రాకపోతే బాగోదని వెళ్ళిపోతాం తండ్రి. మేమేమి చేయట్లేదు. ఎవరే పొద్దున్న నిత్యత్వంలో మేము నిలబడినప్పుడు ఎంతమంది తండ్రి గాయాల పాలైపోయిన వారు, రంపాలతో కోయబడిన వారు, అడవుల్లో సంచరించిన వారు, కుష్టి వ్యాధిని సేవలో తెచ్చుకున్నవారు, ఆరోగ్యాలు కోల్పోయిన వారు, అందాన్ని కోల్పోయిన వారు, చక్కటి జీవితాన్ని కోల్పోయిన వారు, బిడ్డలను కోల్పోయిన వారు, గర్భిణీలు తండ్రి వారి గర్భాలు రాల్చబడిన వారు, ఎంతమంది మా ముందు మేఘం వల్ల నిలబడితే వాళ్ళ మధ్య నిలబడడానికి మాకు ఏం అర్హత ఉంది తండ్రి? తండ్రి ఈ రోజైనా గుర్తెరిగి తండ్రి, మనుషుల్ని కట్టడంలో తండ్రి తెలియని ఏదో తెలియని ఉద్యమం ఉంది దేవా. మనుషుల బాధలతో ఉన్నవారితో మాట్లాడడం తండ్రి ఏదో తెలియని తండ్రి ఒక సాధించామన్న తండ్రి ఒక గొప్ప ధైర్యం ఉంది తండ్రి. ఒక మనుషుడికి ధైర్యం చెప్పడంలో అన్నా నీ మాట వల్ల నేను బతికాను అన్నప్పుడు తండ్రి కోట్ల రూపాయల ఆస్తుల కన్నా తండ్రి ఆ ఒక్క మాట తండ్రి మాకు ఎంత వినసొంపుగా ఉందో. ఈ పరిచర్యలో మాకు ఈ అనుభవాలు ఇవ్వండి, ఈ మాటలు మాకు దయచేయండి. మా నోటంటే ఇంకా బరువైన మాటలు మీరు పలికించండి. నోటితో కాదు తండ్రి, హృదయంతో మాట్లాడే వర్తమానాలు మాకు ఇవ్వండి. ఎవరినో మనసులో పెట్టుకుని మాట్లాడే మాటలు కాదు తండ్రి, మా ప్రభువునే మనసులో పెట్టుకుని మాట్లాడే వర్తమానాలు మాకు ఇవ్వండి. మమ్మల్ని మేము కవర్ చేసుకునే వర్తమానాలు తీసివేయండి. ఎదుటివారి బాధలను కప్పేసే వర్తమానాలు మాకు దయచేయండి. నా ముందున్న తమ్ముళ్ళకి అదే అనుగ్రహించండి. రేపు రాబోతున్న తమ్ముళ్ళు కూడా అదే దయచేయండి. నాతో కలిసి పరిగెడుతున్న ప్రతి ఒక్కరికి తండ్రి తీవ్రతనివ్వండి. ముఖ్యంగా ఈ సంఘానికి వస్తున్న తల్లులకి, చెల్లెళ్ళకి, అక్కలకి, అమ్మలకి, తండ్రులకి, తమ్ముళ్ళకి, అందరికీ తండ్రి ఏ ఆత్మచేత అయితే మమ్మల్ని రేపుతున్నారో ఆ ఆత్మచేత వీరిని కూడా రేపండి తండ్రి. దేవ, ఈ పరిశుద్ధాత్ముడి శీర్షికలో ఎన్ని మాట్లాడుతున్నారో మాతో, ఎన్ని విషయాలు మాకు అందిస్తున్నారో తండ్రి, అన్ని ఆదివారాల కన్నా తండ్రి ఈ పరిశుద్ధాత్ముడి గురించి మాట్లాడుకుంటున్న ఆదివారాలు మాకు ప్రత్యేకమైనవి దేవా. ఇవందరికీ రుచించకపోవచ్చు, కానీ ఈ భాగ్యం ఈ సంఘానికి ఇచ్చారు తండ్రి.
తండ్రి. మా ఓపికైనా మా సత్తువైనా ఈ పరిచర్య కొరకే మరింత మమ్మల్ని సిద్ధపరుస్తుంది. ఇతరులు ఇతరులకి పంచగలిగే మనసును చేతినివ్వండి. ఇతరులకి ధైర్యం చెప్పగలిగే తండ్రి ఆ మాట తీరును మాకు అనుగ్రహించండి. ప్రతిదీ మాకు దయచేయండి. మా కోపమైన, మా ద్వేషమైన, మా యొక్క తండ్రి భారమైన ఏదైనా తండ్రి అది మిమ్మల్ని కనపరచడానికే తండ్రి వాడుకోండి దేవా. అన్ని విధాలుగా మీకు లొంగిపోతున్నాం. మా ప్రభుకు మా కొరకు చేసిన తండ్రి జ్ఞాపకార్థపు తండ్రి గిన్నెలోనికి వెలసెల్లించిన శరీరంలోనికి మేము చేతులు ముంచుతున్నాం. మాతో ఉండండి, మాతో మాట్లాడండి.